Welcome to V1 news Telangana. Bodhan sub collector office కార్యాలయంలో 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సబ్ కలెక్టర్ వికాస్ మహాతో జెండా ఎగురవేయడం జరిగింది. మరియు ఉత్తమ ప్రతిభ చూపించిన ఉద్యోగులకు ప్రశంసాపత్రం మరియు నగదు బహుమతిని అందజేయడం జరిగింది.
ప్రశంసాపత్రం, నగదు బహుమతి. పత్రం, నగదు బహుమతి. బాలయ్య గారి ప్రశంస మరియు నగదు బహుమతి. సబ్ కలెక్టర్ సార్ చేతుల మీదుగా ప్రశంసాపత్రం మరియు నగదు బహుమతి. Are Sharan Kumar గారు సబ్ కలెక్టర్ సార్ చేతుల మీదుగా మరియు నగదు బహుమతి. నవీన్ గారు.
బోధన్ మున్సిపల్ కార్యాలయంలో 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఎగురవేసిన municipal commissioner Jadhav Krishna. Bodhan police కార్యాలయంలో 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఎగురవేసిన ACP Srinivas, town CI Venkatanarayana, Vijaybabu, SI Mahender Reddy. Bodhan officers club ఆవరణంలో 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఎగురవేసిన officers club president sub collector Vikas Mahato.
నమస్కారం. ఇప్పుడు ఈ 79th independence డేకి అందరికీ శుభాకాంక్షలు. ఇక్కడ వచ్చిన అన్ని అధికారులకి, ఎంఆర్ గారికి, డిటీస్కి, మన రెవెన్యూ స్టాఫ్కి, మున్సిపల్ స్టాఫ్కి, మున్సిపల్ కమిషనర్ గారి అండ్ వాళ్ళ స్టాఫ్కి, అదేవిధంగా అధికారులకి, అనధికారులకి, ప్రెస్ మిత్రులకి అండ్ వేరే వేరే ఆర్గనైజేషన్, వేరే వేరే I think PDS dealers కూడా వచ్చారు. అన్నికి నమస్కారాలు. అన్నికి 79th స్వతంత్రత దినోత్సవంకి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నా. ఈరోజు చాలా గౌరవం. ఈరోజు మనకు మన చరిత్ర గుర్తు చేసుకోవడానికి ఒక మంచి అవకాశం ఉన్నది. అదేవిధంగా హిస్టరీ, అదేవిధంగా ప్రెజెంట్ అండ్ ఫ్యూచర్ అన్నికి మనకు దృష్టిలో పెట్టుకొని అన్ని కలిసి అందరూ వర్గం, మతం, కులం, జాతి అన్నికి అందరూ కలిసి పని చేయాలి. ఇప్పుడు అదే నేను దరఖాస్తు చేస్తున్నా, అదే నేను this is my wish and this is my desire also. అదేవిధంగా ఇప్పుడు మన రాష్ట్రం నుంచి, దేశం నుంచి అన్ని పథకాలు ఉన్నాయి, అన్ని వెల్ఫేర్ స్కీమ్స్ కూడా ఉన్నాయి జనం కోసం. సో అది కూడా ఈరోజు ఒక మంచి అవకాశం ఉంది కాబట్టి ఆ పథకానికి కూడా మనం డిస్కస్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ అన్ని వర్గాల కోసం, ఫర్ ఎగ్జాంపుల్ అగ్రికల్చరల్ లేబరర్స్ కోసం మన్రేగా పథకం ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం నుంచి నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ కూడా ఉంది ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కోసం. ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది ప్రతి కాన్స్టిట్యున్సీ 3500. అది కూడా ప్రోగ్రెస్ బాగానే ఉన్నది. అండ్ ఆ ప్రోగ్రెస్ కోసం కూడా అన్ని మున్సిపాలిటీ, ఎంపీడీఓస్ ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.